ఇది నిజంగా సంచలనం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్త సవీంద్ర రెడ్డి తనను పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారు, ఆ అరెస్టు ఏమంటారు టైము తప్పు చెప్పారు, హైకోర్టును తప్పుదారి పట్టించారు, చివరికి ఆయన మీద గంజాయి కేసులు పెట్టారు, హైకోర్టు చెప్పినా కూడా వినకుండా మేజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళి తీసుకెళ్లారు, మేజిస్ట్రేట్ టేకప్ చేయలేదు, మళ్ళీ హైకోర్టు దగ్గరికి తీసుకెళ్ళారు. ఈ మొత్తం ఎపిసోడ్ ఉంది కదా, అసలు పోలీసులు సక్రమంగా ప్రవర్తించారా లేదా, పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారా, ఈ మొత్తం ఈ ఎపిసోడ్ మీద సిబిఐ విచారణకు ఆదేశించుకుంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్ణయం తీసుకోవడం నిజంగానే సెన్సేషన్. పోలీసులు పూర్తిగా కూరుకుపోయినట్లే. సిబిఐ విచారణకు ఆదేశించడమే కాదు, వచ్చే నెల పదమూడు లోపు ఈ మొత్తం ఎపిసోడ్ మీద మాకు నివేదిక కావాలి అని సిబిఐకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. అరే భలే ఇచ్చిండ్రు. ఏమంట, రాత్రి ఏడున్నరకు అరెస్ట్ చేశామని పోలీసులు కోర్టుకు చెప్పారట. ఆరున్నర కంటే ముందే అరెస్ట్ చేశారని చెప్పి సవీందర్ రెడ్డి చెబుతున్నారట. కన్ఫెషన్ రిపోర్ట్లో రాత్రి ఏడున్నరకు అరెస్ట్ చేసినట్లు రాశారట. రిమాండ్ రిపోర్ట్లో ఏడున్నరకు అరెస్ట్ చేసినట్లు రాశారట. కన్ఫెషన్లో ఏడున్నరకు అరెస్ట్ చేసినట్లు రాశారట. రిమాండ్ రిపోర్ట్లో ఎనిమిదిన్నరకు అని రాశారట. అయితే రాత్రి ఏడు గంటలకే సవీందర్ రెడ్డి వాళ్ళ భార్య గారు పోలీస్ స్టేషన్కి ఇచ్చినట్లు ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉందట. వాళ్ళ భార్యను ఎత్తుకెళ్లారు, సరే వాళ్ళ భర్తను ఎత్తుకెళ్లారు, పోలీసులా రౌడీలా ఎవరో తెలియదు. ఆయన పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీసులేమో ఏడున్నరకు మేము పట్టుకున్నామన్నారు. వాళ్ళ సవీందర్ రెడ్డి వాళ్ళ భార్య గారేమో ఏడు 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 గంటలకు పో పోలీస్ స్టేషన్కి వెళ్ళినట్లు సీసీటీవీ ఫుటేజ్ స్పష్టంగా ఉందట. సో ఇవన్నీ బయటకు రావాలి అంటే, పోలీసులు ఏం చేశారో తెలియాలి అంటే సిబిఐతో విచారణే మార్గం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సిబిఐకి ఆదేశాలు ఇచ్చేసి వచ్చే నెల పదమూడులోగా వచ్చే నెల పదమూడులోగా నివేదిక కూడా పెట్టమని, సమర్పించమని. అసలు సవీందర్ రెడ్డి మీద గంజాయి కేసు ఎట్లా పెట్టారో తేల్చండి. సుప్రీంకోర్టు తీర్పులున్నా కూడా యూనిఫామ్లో లేకుండా పోలీసులు ఎందుకు వెళ్ళారు, ఎందుకు సవీందర్ రెడ్డిని అరెస్ట్ చేశారో తేల్చండి. ఎన్ని గంటలకు అరెస్ట్ చేశారో తేల్చండి. ఇది అక్రమ అరెస్టా లేక సక్రమమా అనేది తేల్చండి అని చెప్పి హైకోర్టు కీలకమైన ఆదేశాలు జారీ చేస్తూ అక్టోబర్ పదమూడవ తేదీ కల్లా కేసుకు సంబంధించి ప్రాథమిక నివేదికను మా ముందుంచాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది. సెన్సేషన్. సిబిఐ నిజంగానే జెన్యున్గా విచారణ చేసి చేస్తే పోలీసుల మెడకు కత్తి వేలాడినట్లే. నువ్వు సరే పోలీ సిబిఐ టైం అడగచ్చు, నిదానంగా విచారణ చేస్తారేమో. పోలీసుల మెడకు వాళ్ళ పెద్దోళ్ళ మెడకు అందరికీ కత్తి వేలాడినట్లే. నెక్స్ట్ నేరుగా డైరెక్ట్ సిబిఐకి వెళ్ళిపోయింది కేసు. సంథింగ్ ఫిషీ నిజంగానే. చూద్దాం. హైకోర్టు అనేందంట ఎనిమిదిన్నరకు అరెస్ట్ చేశామని చెప్తున్నారా మాకు, మరి వాళ్ళ భార్య ఏడు గంటలకు ఎందుకు పోయింది పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని కూడా హైకోర్టు ప్రశ్నించింది. సీసీటీవీ ఫుటేజ్లో ఉంది కదా ఏడు గంటలకు ఆమె పోయినట్లు. ఎనిమిదిన్నరకు మీరు అరెస్ట్ చేసి ఏడు గంటలకు ఆమె ఎందుకు పోయి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది? ఆరు గంటల ఇరవై నిమిషాలకి సవేందర్ రెడ్డి ఫోన్ ఎట్లా స్విచ్ ఆఫ్ ఉంది అని చెప్పి చాలా ప్రశ్నలు అడిగింది హైకోర్టు. పోలీసులు బాగా ఇరుక్కుపోయినట్లే.